Finally one and half year తర్వాత నా విష్ లిస్ట్లో ఉన్న ఈ Sling bags తీసుకున్నాను. That below seven హండ్రెడ్లో అనమాట. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఎబోనే, బట్ ఇవి థౌజండ్ పెట్టినా కానీ తప్పలేదు అనిపించింది, అంత మంచి క్వాలిటీతో వచ్చినాయి. ప్రజెంట్ ఇవి ఫ్లిప్కార్ట్లో ఆఫర్స్ ఉన్నాయి కదా, సో ఆఫర్స్లోనే తీసుకున్నాను. బ్రాండ్ నేమ్ వచ్చేసి జూక్ అనమాట. ప్రజెంట్ జూక్ బ్రాండ్ అనేవి బయట ఎంత ట్రెండ్ అవుతున్నాయో తెలుసు కదా, ఎవరి దగ్గర చూసినా అవే అనమాట. Because ఇవి ఏ అవుట్ఫిట్స్ మీదకైనా చాలా బాగుంటాయి, ఇట్టే సెట్ అయిపోతాయి అనమాట. ట్రెడిషనల్ అండ్ అలాగే వెస్ట్రన్ వేర్ మీద కూడా చాలా బాగుంటాయి ఇవి. అండ్ చూడటానికి కూడా చాలా క్లాస్ అండ్ ట్రెండీగా కనిపిస్తాయి ఇలాంటివి. ఇవి కంప్లీట్లీ ఎకో ఫ్రెండ్లీ అనమాట. ఎలాంటి హార్మ్ఫుల్ లెదర్ యూజ్ చేయలేదు వీటిల్లో. కంప్లీట్గా ఇండియన్ థీమ్తో వస్తాయి ఇవి, కలంకారీ ప్రింట్తో. ఫస్ట్ వన్ వచ్చేసి బ్లాక్ పైన వైట్ కలర్ బిదిరి ప్రింట్ ఇచ్చారు, అంటే లోటస్ ప్రింట్ అనమాట. స్పేస్ కూడా చాలా ఉందండి. మెయిన్ వన్ కంపార్ట్మెంట్ జిప్తో ప్రొవైడ్ చేశారు అండ్ ఇన్నర్ జిప్ కూడా ఇచ్చారు. లైనింగ్ క్లాత్ కూడా చాలా అంటే చాలా థిక్ ఉంది fabric. And back side zip కూడా ప్రొవైడ్ చేశారు. స్లింగ్ కూడా అడ్జస్టబుల్ అండ్ అలాగే థిక్ ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ పైన వైట్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు, కరం కలంకారీ ప్రింట్ అనమాట. మిగతా అంతా కూడా సేమ్ టు సేమ్ అనమాట. డిఫరెంట్ కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి, ప్రింట్స్ డిజైన్స్ మనకి. మీరు కావాలంటే ఫ్లిప్కార్ట్, అమెజాన్లో లేదంటే జూక్ బ్రాండ్ వెబ్సైట్లో, ఆన్లైన్ వెబ్సైట్లో కూడా ట్రై చేయొచ్చు. అండ్ అలాగే ఈ బ్రాండ్లో మనకి tote bags, laptop bags, sling bags, hand bags ఇట్లా డిఫరెంట్ బ్యాగ్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు కూడా కావాలంటే కింద లెఫ్ట్ సైడ్లో ప్లే బటన్ ఉంటుంది, ప్రెస్ చేశారంటే ఫుల్ వీడియోలో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేశాను. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు, కామెంట్ చేయండి.